హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్లున్నారులా మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాములా. ఇంకా మనల్ని కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంటున్నాము. చాలా అంటే చాలా thanks. ఇలా ఇలానే సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము. ఇంకా నిన్న మొన్న చేసిన వీడియో చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీ నుంచి వచ్చింది. ఇంకా ముందు ముందు కూడా ఇలానే రావాలని కోరుకుంటున్నాము. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ పిల్లగా రమేష, ఎక్కడ పోతున్నావు? కర్రా ఎక్కర్రా.
ఆ ఏంటిది పెంటవ్వా?
ఓ అమ్మో, పెళ్లి కాక ముందుకే పిల్లగాడు ఇన్ని నగలు ధరించిందంటే పేయి మీద. ఇంక పెళ్ళి అయినాక పెళ్ళానికి ఎన్ని చేపిస్తాడో ఏమో. టీక్ టాక్ తయారైంది చూడు, అద్దాలు పెట్టుకొని. ఎక్కడ పోతున్నావు పిల్లగా?
ఏ ఊకోవ్వా, ఇవన్నీ బంగారు ఎందుకైతే ఇక బంగారు ధరించేంత ఉన్నది మనకు అంత సీన్ లేదు కానీ తిన్నవా?
ఆ తిన్న తిన్న గాని అమ్మో నీకెందుకు సీన్ లేదయ్యా. మా సొంటిలో పేదోళ్ళ కన్నా సీన్ లేదు గాని నీకేం తక్కువ పిల్లగా? ఆ పిల్లల ఖర్చుందా, పెళ్ళం ఖర్చుందా, ఏం ఖర్చుంది? మంచి ఇరవై ముప్పై వేల జీతం చేస్తావు, నెలకు ముప్పై వేల దాకా వస్తాయంట మీద మీద దొరికిన పైసలు ఇట్లా అన్ని కలిపి. ఆ ఇసొంటి గొలుసులు ఎన్నో వేసుకోవచ్చు. పెళ్ళం పిల్లలకు పెట్టకుంటే ఏం చేస్తావు పిల్లగా పైసలన్నీ?
ఉంటాయి ఉంటాయి అవ్వా, ఇక్కడ కాకుంటే అక్కడ, అక్కడ కాకుంటే ఇక్కడ మస్తు పొక్కలు ఉంటాయి మూస్తందుకు, ముయ్యాలి కదా.
అమ్మో ఏం పొక్కలున్నాయి పిల్లగా మూస్తందుకు, భలే మాట్లాడతావు. ఆ పెళ్లి కాని పిల్లగాళ్ళు ఇన్ని పైసలు ఇంకొక వేసుకుంటారు, రేపు రేపు పెళ్ళం వచ్చినాక ఇక ఏ లోటు రాకుండా చూసుకోవాలని అనుకుంటారు. కానీ నీకేం ఖర్చులు అయ్యా? మీ అమ్మ అన్ని సామాన్ తెచ్చే ఇంత సామాను ఉతానే పుణ్యానికి తింటావు పోతావు. ఆ నెల జీతం ఎక్కడ చేస్తావు అయ్యా? ఎవరికి పెడుతున్నావో ఎక్కడ దాపరిస్తున్నావో పో.
ఏ యువతికో నేను ఎందుకు పెడతావా? ఇక నా పానమే చక్కగా లేదు, ఇక యువతికో ఎందుకు పెడతా చెప్పు.
మాకు ఇవన్నీ ఎరకనేటి, నువ్వేమో శుద్ధ పూస మాటలే మాట్లాడకు గాని. ఆవు గాని సరిత కనిపిస్తలేదు. నువ్వు ఇట్లా ఎప్పుడు ఊలా ఊలా తిరుగుతున్నట్టే కనిపిస్తున్నావు. అప్పుడప్పుడు బస్ స్టాప్ కాడ కనిపిస్తున్నావు. పట్నం గిట్ల పోతున్నావా? డ్యూటీ బంద్ అయ్యరా ఎట్లా ఇద్దరు?
అరే గామ గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావవ్వా? పోయి చూడుకోవాలా ఆయన నడుపో, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
ఆ పోరి మొగన్ కంటే నీకే ఎక్కువ తెలుసు దాని గురించి, అందుకే నేను అడుగుతున్నా. అమ్మో ఏం తెలియని ఎర్రిగొల్లయ్యలేక నాకు తెలియదు అలా ఆయన నడుపో అని అంటున్నావు. మస్తు కథలున్నాయి పిల్లగా నీ దగ్గర. ఆ పట్నం పోతున్నావంట, ఆ పోరి తన తల్లిగారింటికి పోయిందంట. ఈ రోజు సినిమా షికార్లకు పోతున్నట్టు ఇంటికాడ ఉంటలేవంట, నువ్వు ఇట్లా పనికి పోతలేవంట. మీ అమ్మ మస్తు బాధపడుతుంది.
ఆగో పని కూతురేనన్న సంగతి మా అమ్మ చెప్పిందా నీకు?
ఏ మీ అమ్మగా అవన్నీ ఎందుకు చెప్తే పిల్లగా, మా ఇంటి దిక్కే రాదు మీ అమ్మ. నేను అదే అనుకుంటున్నా, పని పోతలేడు, మరి ఎక్కడ పోతున్నా ఏ కథ, రోజు బస్ ఎక్కుతే కనిపిస్తున్నా అని అంటే వాళ్ళు వీళ్ళు అంటారు పట్నం పోతుందంట పని ఉందంట అని అంటారు. ఏ నీ పని ఏందో నాకు ఎరకలేని పని చెప్పు.
అమ్మో ముసల్దాన్ అయినా గట్లా మస్తు హుషారు మాటలు మాట్లాడుతున్నావు పో. ఆవు గాని సరితోళ్ళ ఆడవిల కాన్పయిందంటనా?
ఏమో అయ్యా నాకేమెరక. ఇక అలా ఆడపిల్ల మొగడు వచ్చి నుండి నిన్న ఇంటి ముందరికైనా పోతుండు, గిటనే నిలబడ్డా ఏదో పని చేసుకుంటా ఏ పోతుంది. ఏమైంది పిల్లగాని భార్యకి ఎట్లుంది ఏం కథ అంటే దవాఖాన అడ్మిట్ చేసినామవ్వా, రెండు మూడు రోజులు అయినాక కాన్పు చేస్తాను డెలివరీ చేస్తాను అని అన్నాడు. మరి ఎట్లయిందో ఏం కథ నాయన, అవన్నీ నాకు ఎరకలేదు.
అరే గట్లనా?
అమ్మో గట్లనా అంటున్నావు, నీకు ఎరకలేదా? అమ్మ నీకు చెప్పకుండానే ఉందా అది? అది దవాఖాన చూడనీకి వస్తలేదంట పోరి. ఆ వదిన మరదలు మంచిగా ఉండేది పెళ్లి కాక ముందుకు, ఇంకా పెళ్ళి అయినాక ఈ సరిత చాలా మారింది అయ్యా. ఇక నువ్వు చెప్పినా సరే నా కోపం అంటే కోపం వస్తుంది. అది అట్లా మారద్దు నాయన, ఎవరైనా సరే, నువ్వైతే ఏముంది నేనైతే ఏముంది, మా ఆడపిల్ల పెళ్ళి అయింది, మరి నాకంటే మొదలు పిల్లలు పుడుతున్నారు అంటే మంచిగా చూసుకోవాలిగా. నీ పానం బాగలేక నీకు అయితలేరేమో, దాని మీద ఎందుకు ఓవజాలం శాతం చేయాలి చెప్పు. ఇక ఆడపిల్లకు ఉండాల్సి వస్తుంది చేయాల్సి వస్తుంది అని మా పోయిందంట అమ్మగారింటికి. మరి దవాఖాన నుండి అడ్మిట్ అయినప్పుడన్నా చూస్తాను కన్నా పోవాలి, పిల్ల రానే రాలేదంటే ఆ పోరి మొత్తం ఫిగర్ అంతా ఈమె మీదనే పెట్టుకొని బీపీ ఎక్కువ తక్కువ అవుతుందంట అయ్యా.
అరే నిజంగా అవ్వా మాట్లాడతలేదు నాతోని.
ఏ బుక ఇక మస్తు కథలు పడతావు నువ్వు, నేనంటే నాకంటే ఎక్కువ పడతావు నువ్వు.
ఏమో పో అవ్వా, నేను చెప్పి ఏడింటట్టున్నావు నువ్వు, ఇక నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కానీ సరే సరే పోతున్నావ్వా, నాకు పనుంది.
సరే సరే పిల్లగా పైన. అమ్మో పిల్లగాడు మస్తు హుషారైంది. పెళ్లి చేసుకోనన్న పెళ్ళాన్ని జాతనన్న ఒక పేరు వస్తుంది, ఒక మర్యాద వస్తుంది. పెళ్లి కాక ముందుకు యువతినో జాతుండు, పెంచి పెద్ద చేస్తుండు. ఈ పిల్లగానికన్నా సిగ్గుందా? దానికంటే సిగ్గు లేకుండొచ్చు, ఈ పోరగానికన్నా ఉండాలి. ఏం పోరగాళ్ళైతుర్రు ఏమో నాయన, ఆఖరి పికర్ తప్పిన బతుకు బతుకుతుర్రు. ఓ పెంటక్క ఏమైంది, ఒకదానివే గులుక్కుంటా ఉన్నావు గుయా గుయా? ఏ ఏం లేదు చెల్లె, ఇక ఇప్పటిదాకా రమేష పోరగాడు వస్తే ఇక పిల్లగానితో మాట్లాడుకుంటా గట్లనే నిలబడ్డా, ఇంకా అదో ఇది అనుకుంటా పోయిండు, ఈ పిల్లగాడు ఎల్లం పోయిండు అని ఇక అనుకుంటున్నా. తిన్నవానే? ఏడక్క తినలేదు, ఏమైనా కూర వండేవేమో ఆడుకొని పోదామని వచ్చిన, నోరంతా షేడ్ షేడ్ కొడుతుంది, ఎమ్మ జ్వరం పట్టినట్టు అవుతుంది. ఏం కూర వండేవక్క, గిత తీయరాదు నా మటుకు. ఎక్కడిది చెల్లె, కూర లేదు ఏం లేదు, ఏ కూరగాయలు ఉన్నాయి లేక కాదు గాని వండంత ఓపిక లేదేమ్మా, ఇక మిరప తొక్కు కలుపుకొని తిన్నా, ఇంకా అల్లం ఎల్లిగడ్డ ఇంత నూనె పోసుకొని తింటే కారం కారం ఉందేమో, కడుపులో మన్నట్టు మన్నట్టు గ్యాస్ పట్టినట్టు అవుతుంది. ఏం చేయాలన్నా అని అక్కడ ఇక్కడ తిరుగుతుంది. రమేష్ వచ్చిండు, ఇక పోరగాంతో మాట్లాడుకుంటా గట్లనే నిలబడ్డా. అయ్యో ఉత్తు మిరప తొక్కు ఎందుకు కలుపుకొని తిన్నావా అక్క? ఇంత పెరుగన్న తెచ్చుకొని పిసికేసుకొని తింటే కమ్మగుండు కదా, సప్ప సప్పగా. కారం పొడి మంచిగా లేదక్క, ఇప్పుడు ఘాటు ఘాటుగా ఉంటుంది, కడుపులో మన్నట్టు మన్నట్టు అవుతుంది. ఇంకా నా వీడోళ్ళకైతే మాగు ముందు పో. మరి నిమ్మకాయలు తెచ్చుకోవద్దా? మీ ఇంటి కాడ చెట్టు ఉండే ఒకటి, మరొక కాయ ఉంటే చూసుకొని పిండేసుకొని తాగరాదు, ఇంత ఉప్పు ఇంత చక్కెర వేసుకొని తాగు, మంచి చల్ల పడుతుంది అక్క కడుపులా.
ఏదమ్మా నీ బావ చెప్తింటాడు నిమ్మ చెట్టు ఉంచురా నాయన మనకు పనికి వస్తుంది దేనికైనా అంటే గుద్దలకు నరికేసిండు మొత్తం. ఏ నిమ్మ చెట్టు ఉండొద్దంటేనే ఇంట్లో అని అంటుండు. అయ్యో ఏమైతది, ఇక మంది అందరూ అన్న మాటలు పట్టించుకుంటూ పోతే మనమే ఆగమైతాం అన్నట్టు ఏమో శాస్త్రము చూడు, గట్లుందేంది నీ కథ? ఆ మన చెట్టు మన ఇష్టము, మన తోటలో పెట్టుకోకుంటే ఏడ పెడతారు చెప్పు అని అంటే ఏ ఉండొద్దంట, నిమ్మకాయ చెట్టు ఎందుకే మనకు, చింతపండు ఇతను పులిహోర ఏదో తీయి, ఆ ఇంకా నిమ్మకాయ మించుకమ్మా అన్నాడు. యోగిసంటే వీటికి నిమ్మకాయ విండేసుకొని తాగుదాము చక్కెర వచ్చినప్పుడు అని అంటే యోగిసంటే ఉంటాయి చెల్లె, ఏం చేయాలో చెప్పు. అయ్ బావా నిజంగా అట్లనే చేస్తాడు, నువ్వేమనుకున్నా సరే అక్క ఏదైనా మన వద్దన పని చేస్తాడు. నిమ్మ చెట్టు ఉంటే ఏమవుతుంది అమ్మా, భలే మాట్లాడతాడు. ఆమె కూరగాయలు ఆమె దగ్గర లక్ష్మమ్మల చెల్లి చూడు, ఆమె దగ్గర తెచ్చుకోకు మరి, ఒక నిమ్మకాయ తెచ్చుకుంటే మస్తు మస్తు అవుతుంది అక్క. సగం పచ్చి దాచిపెట్టుకొని సగం పచ్చి రేపన్న విసికేసుకొని తాగు. ఆగో లక్ష్మమ్మ చెల్లెలు మనకి ఇప్పుడే అంటున్నా. ఆగో కూరగాయల బాలమ్మ యావిల్లే ఉందక్క. ఓ బాలి ఇకరా ఇకరా. ఆ ఏంది పెంటక్క, కూరగాయలు అమ్మతలేవా చెల్లె, రెండు రోజుల సంది కనేపిస్తలేవు, ఒక నిమ్మకాయ ఉంటదే రాదమ్మా పైసలు ఇస్తా గాని. ఎక్కడ పక్క నిమ్మకాయలు లేవు ఏం లేవు, కూరగాయలు అన్ని అయిపోయి మూడు రోజులకు ఎక్కువ అవుతుంది, ఏం మిలుగుతలేవు అక్క కూరగాయలల్లా. ఇక తీసుకున్న వాళ్ళు ఉద్దరనే తీసుకుంటారు, వాళ్ళు పైసలు ఇచ్చేసరికి ఓ కూరగాయలు అన్ని మాడిపోతున్నాయి. ఇచ్చిన వాళ్ళకి ఇద్దామంటే ఉద్దరపోయి పాడైతున్నాయి. ఏం చేయాలక్క, వ్యాపారం చేస్తే ఒక బాధ ఉంది, చేయకుంటే ఒక బాధ ఉంది. ఈ నిమ్మకాయలు నిమ్మకాయలు ఏమి లేవక్క. ఏ నిన్ననో ఏమో ఆ నిన్న పొద్దుగల్లా ఒక నాలుగైదు ఉండే బాగానే. ఇక ఆమె లత ఉంటుంది చూడు, లత ఐదు నిమ్మకాయలు కావాలని అన్ని ఏరుకొని పోయింది అక్క, పచ్చిమిరపకాయలు ఈ నిమ్మకాయలు అన్ని ఏరుకొని పోయింది. ఇక ఉత్తగానే తీసుకుంటా అక్క అని అంటే, ఎందుకు ఉత్తగానే, అవి ఖచ్చిగా ఉన్నాయి, ఆ ఇరవై ముప్పై రూపాయలకు నేను అమ్ముకొస్తా పోయి ఎంతసేపు కాదు అని అంటే, ఇక వాటు పదిహేను రూపాయలు ఉన్నాయని ఇక పదిహేను రూపాయలు చేతిలో పెట్టిపోయింది అక్క. ఏమనాలి చెప్పు, మన ఊరల్లో నిజంగా ఎట్లా చేస్తారమ్మ మరి, ఆ పుణ్యానికి రాలేదు, ఆమె పైసలు పెట్టి కొనుక్కొచ్చిందని ఉండాలి కదా అక్క ఆలోచన. గట్ల పదిహేను రూపాయల గుంట పోయిందంటే బద్మాషిది. అమ్మ గట్ల నా దాని పని అయి ఉంటాది, ఇక నేను అనుకున్నది కరెక్టే చెల్లె. ఎందుకక్క ఏమైంది, గా పోరికి నీకు మాటలేవు కదా, మళ్ళీ గా పోరి గురించి అడుగుతున్నావు, ఏమైంది అక్క గంత కోపం అవుతున్నావు? ఇగో చెప్తున్నా చూడు చెల్లె, ఇక నాకు డౌట్ వచ్చింది బాగానే దాని మీదనే డౌట్ వచ్చింది. ఇక బక్కమ్మ ఇట్లా నాతో అన్నది, అక్క పదకొండు కొట్టంగా మీ ఇంటి ముందర తిరుగుతుంది అక్క, అది నీతో మాట్లాడకపోయేది కదా, నీతో ఏం పని అని నేను అనుకున్నా. ఇక సపదట్టు వండుకున్నాక్క, పదకొండు అవుతుంది ఏమో నిద్ర వస్తుందని పండుకున్నాను నా పోరన్నది. ఆ మళ్ళీ జరిసేపటికి ఏమో అది ఫోన్ మాట్లాడుకుంటున్నా ఇంటి ముందరికైనా పోతున్నాను చూడలే అది. ఆ జర గిరం అంతా తక్కువైంది, తిప్పేసిన పదకొండున్నరకు ఏమో మొత్తం తక్కువైంది, మంచిగా అయింది పిల్లగాడు అని అంటుంది. ఆ గట్ల రెండు సార్లు అదే డౌట్ వచ్చింది. ఇప్పుడు నువ్వు చెప్పినావు ఆ నిమ్మకాయలు నీ దగ్గర కొంట పోయింది అదే కదా. ఇక మూడు ముచ్చట్లు తెలిసినాయి అక్క నాకు. ఆ ఇక సంతిని ఎట్లా తిట్టాలి ఎట్లా అనాలి చెప్పక్క. మరి డొల్ల తిప్పేసిందో తీసేసిందో సరే, దాని పానం బాగాలేదు, దాని కొడుకు బాగాలేదో ఏదో దాని బాధ అది పడి తీసేసుకుని తిప్పేసుకుంది. మరి తీసుకొచ్చి నా ఇంటి ముందట ఎందుకు వేయాలక్క సంతి చెప్పు? నాకు కోపం రాదా? మూడు తవ్వల నడుమ ఇల్లు ఉందని మా ఇంటి ముందట వేయాలా అని ఏడలేవా? ఇక మూడు తవ్వలు ఏడు దాగనే లేకుండా వచ్చిన చెరువు పిట్ట కింద మేము చిన్న మా పిల్లలు చిన్న చిన్నగా ఉన్నప్పుడు మా ఏరాల పిల్లలు నా పిల్లలు ఆ తీసేసి తిప్పేసి చెరువు కట్ట కింద వేసేద్దాము ఆ మాపటిని పోయి. ఆ దానికి ఏం రోగం పుట్టొచ్చు? మరి మంచిగా చెడవు మా చెడు పోయి అలగదాని గల అలగ చుట్టుకోగల అని గింత ఆలోచన లేకుండా వచ్చినా చెప్పు. అమ్మో అట్లనా, అయితే గీ దాని పని అయి ఉంటది అక్క. ఇక నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు నా దగ్గరనే తీసుకుపోయింది అది. ఉద్దరు ఇక నిమ్మకాయలు కదా తీసుకుపోతున్నావు అంటే ఐదు అంటే ఐదే కావాలి నాకు అని అంటది. నా దగ్గర ఐదే ఉన్నాయమ్మా, నాకు గ్యాస్ ట్రబుల్ అవుతుంది అప్పుడప్పుడు నిమ్మకాయ తీసుకేసుకొని తాగుతాను. నేను అడిగితే వద్దు వద్దు నువ్వు మళ్ళా మార్కెట్ పోయి తెచ్చుకుంది, నాకు ఐదు కావాలి ఇప్పుడు పక్కా కంపల్సరీ కావాలి అని అన్నది. ఓ ఏమో దీని ఇంట్లో పీనిగలకి ఇట్లా అడుగుతుంది ఏమమ్మా ఇది, దీనికి మంత్రాలు గింత్రాలు వచ్చి పాడైతాయి, ఇక నోరు మూసుకొని ఇచ్చి నన్ను ఇస్తాను పదిహేను రూపాయలకి అన్ని ఇచ్చి పాడు చేసినాక ఇట్లా చేసిన అది సంతి. అమ్మో ఓ ఓ ఓ సరే తీ, నువ్వు అన్నది మంచిగానే ఉంది, తీసేసుకో. నీ లోపల బాధ బయటికి కక్కుకోవాలి కానీ మంది మీద ఎందుకు కక్కాలి చెప్పు. ఈ అమ్మ దాని పద్ధతి నాకు అస్సలు నచ్చదక్క. ఏదో కూరగాయల పైసలు నగదు నగదు ఇస్తుందని నేను దాని దగ్గర పోయి కూరగాయలు అమ్ముకుంటా కానీ ఇక లేకపోతే దాని గుణం పాడు కానీ దాని గుణం ఏం మంచిది కాదక్క. అంటే జరుండు జరుండు చెల్లె ఇక నాకు ఎరికైనే కదా, మూడు తీర్ల మూడు ముచ్చట్లు ఎరికైనే కదా. దాని సంగతి ఏది, దాని మొగ డ్యూటీకి నుంచి వచ్చినాక దాని పని మెత్తగా చేపిస్తానా చేపియనా చూడు సంతిది. అడుగక్క మరి, అడుగుతానన్న సిగ్గు వస్తుంది దానికి, పోయి పంచాయతీ చెయ్యి. అదేమో అనుకుంటుంది కానీ ఈ ఊరోళ్ళు ఏమనరమ్మా అని అనుకుంటున్నట్టుంది కానీ దాని తిమ్మిరి తీయాలి. ఓ ముసలాయన జరుండు జరుండు నిలవాడు.
ఎవరమ్మా నన్ను పిలుస్తుర్రు? ఆ నువ్వా లక్ష్మమ్మ? ఆ ఏమైంది చెప్పు.
ఆ నేనే నేనే తాత, జరా నీతో పనుందే, ఒక రెండు నిమిషాలు ఆగుతావు?
ఓయమ్మో, నాతోనేం పనుందమ్మా నీకు? నీ మొగుడు లేక నాతోని పనుందంటున్నావా ఏంది?
ఓసిని ఇంకా అట్లా మాట్లాడతావు ముసలోడా, జర పనుంది అంటే ఆ నోటికి ఎంత వస్తే గంతనేనా మాట్లాడేది?
అయ్యో జోకు కన్నా గాని చెప్పు చెప్పు ఏం పనుందో.
ఇక నేను అడిగినట్టు మళ్ళా నీ పెళ్ళానికి చెప్పకు, మళ్ళీ ఎవరితో ఇట్లా చెప్పకే, సరేనా?
ఆ సరే సరే మంచిది, ఎవరితో ఇట్లా అనంతి. ఏందో చెప్పు దబ్బున, నాకు ఒత్తుగా పాయకాని వస్తుంది, దబ్బున పోవాలి శంబక్క.
అయ్యో ఒక రెండు నిమిషాలు ఆపుకోరాదు ముసలోడానికి, ఎప్పుడు గిదే పని ఉండదు. ఆ బాగా తింటట్టున్నావు, నీ పెళ్ళం మొన్న కమ్మ తీయ తింటట్టున్నావు, ఒకటే పని చెంబట్టు కొరుకుతా ఉంటా, నీకేం పని ఉండదా ఇక?
ఏ చెప్పు పిల్ల, మస్తు పనులుంటాయి నాకు కానీ చెప్పు దబ్బున.
జరా పనుందే, రెండు వేలు ఇయ్యరాదు? నేను మళ్ళీ వచ్చే నెలలు ఇస్తా గాని ఇంకొక రెండు వందలు ఎక్కువనే ఇస్తా గాని ఇయ్యరాదు ముసలాయన?
ఓ పిల్ల, నువ్వు నన్ను పైసలు అడుగుతున్నావా? నీకేం తక్కువని? ఆ నీ కొడుకు వేల వేల జీతం తీసుకొని వస్తాడు. ఆ నువ్వు ఆడుకో ఈడుకో కూలిపోతూనే ఉంటావు. నీ దగ్గర పైసలు లేవంటే ఎవరన్నా నమ్ముతారా పిల్ల? ఇంకా రెండు వేలు నన్ను అడుగుతున్నావు, నా దగ్గర ఎక్కడివి పిల్ల? నాకే గోళీలకు లేక ఆగమాగం అవుతుంది పో.
అయ్యో గట్లనకే, మళ్ళీ వచ్చే నెల ఇంకా రెండు వందలు ఎక్కువ ఇస్తా గాని. నా కొడుకు సల్లగుండా, కొడుకు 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 అందరినీ కొడుకు వేల జీతం చేసుకొస్తాడు. ఆ ఇక మంచిగా నీకేందమ్మా దర్జాగా రానమ్మలకు బతకొచ్చు అని అందరు అంటారు. నా బతుకు సల్లగుండా, ఏం బతుకు చెప్పుకుంటే సిగ్గుపోతుంది తాత. ఇక సరే గాని ఉంటియరా తాత, మళ్ళీ వచ్చే నెల ఇస్తా గాని.
సరే సరే, రేపు చూస్తా తీ పిల్ల. ఆవు గాని ఇక నీ బతుకుకేమైందమ్మా గంత బాధపడుతున్నావు? నీ కొడుకు టీక్ టాక్ తయారవుతాడు, పొద్దుగలనే బ్యాగ్ వేసుకొని ఉరుకుతాడు కదా పనికి. ఆ గని వేల జీతం పెట్టుకొని ఎందుకమ్మా నువ్వు గట్ల బాధపడుతున్నావు నీ కొడుకు కొరకు?
ఏమో పో తాత, చెప్పుకుంటే సిగ్గుపోతుంది, ఇక ఇంటి ఇజ్జత్ పోతుంది అన్నట్టు ఏమో ఉంటుంది చూడు శాస్త్రం, గట్లుంది నా కథ. ఆ గన్ని వేల జీతం చేసినట్టే గాని యువతి పెడుతుండో ఏం కథనో. నాకైతే ఇంట్లోకి ఒక్క రూపాయి అయ్యాడు. ఇప్పుడు ఇగో కూర ఉందామన్నా నూనె బొట్టు లేదు, కూరగాయలు లేవు, బియ్యం లేవు, ఏం లేవు. ఇక రెండు వేలు ఇస్తే ఎవరి దగ్గర అప్పని నడుకొస్తా అని పోతుంటే నువ్వు ఎదురైనవు, నీ పింఛన్ పైసలు ఉంటాయి కదా ఇస్తావేమా అని అడిగిన తాత. ఇగో ఇంట్లో సంసారమేమో గట్లుండే, ఆడేమో యువతికో దంచబోస్తుండు. ఏమని అంటేనేమో నా మీదకి ఊరుకు ఉరుక్కొస్తాడు తాత, కొట్ట కొట్టొస్తాడు. అందుకే నిన్ను ఊరు మూసుకొని వండి పెడతా సప్పుడు దాకుతా.
అయ్యో పిల్లగాడు, ఇక ఊరందరూ అనుకుంటూనే ఉంటారు నీ కొడుకు గురించి, పెళ్లి కాలేదు పిల్లగానికి, మరి ఎవరితోనో ఒకటే ఫోన్ మాట్లాడుతున్నాడు చౌకాడ పెట్టుకొని అని అంటారు. కానీ మరి యువతమ్మ నీ కొడుకు నుంచుకున్నది.
యువతో పో తాత, పోని పోని, ఇక నా మనసు మళ్ళా బాధ పెట్టకు. జర పైసలు ఈ తాత, నీకు పుణ్యం ఉంటది గాని.
సరే సరే తీ పిల్ల, చూస్తా తీ.
ఓ అత్తమ్మ, ఈడేం చేస్తున్నావు? ఆ ఏం చేస్తా నేను, గీ ముసలాయనతో పనుండే మాట్లాడుతున్నా. అవునా, తిన్నవా అత్తమ్మ? ఆ తిన్న తిన్నా. ఆ చెప్పు ముసలాయన, ఇక నేను అడిగిన పని ఎంత కడికేస్తావో రేపు చూస్తా మళ్ళా, మాట మీద ఉంటావు కదా.
ఆ ఉంటా ఉంటా పిల్ల.
ఓయమ్మో ఏమైందో ఈమెకు, ముఖమంతా ఇంత లావు పెట్టుకుంది, మనుషులతో ఇంకా చక్కగా మాట్లాడతలేదు. ఎవరెవరు ఏమేం నేర్పిరో ఏమో.
అయ్యో ఏమైంది లక్ష్మమ్మ, గా పిల్లతో మాట్లాడకపోతివి?
ఏముందయ్యా ఆమెతో మాట్లాడుతందుకు, మా సంసారం అంతా ఆగం పట్టిస్తుంది. దాంతోనేం పని అయ్యా, దాంతోనేం లెక్క నాకు. ఇక ఆమె అమ్మ తిన్నవంటే తిన్నా అంట, పన్నెవంటే పన్నే అంట. గాదాంతో నాకేం అవసరం అయ్యా?
గట్లనా, మంచిది మంచిది. గట్ల చేస్తేనే దానికి తిక్క కుదురుతుంది. అప్పుడు అమ్మో ఈమెకి ఇట్లా తెలిసినట్టుందని జర లెక్క తీరు ఉంటదమ్మా. మంచి పని చేసినావు తీ.
ఇగో ఇదే మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటున్నాం. వస్తే ఒక చిన్న లైక్ కొట్టుర్రి. లైక్ కొట్టినాక అట్లనే హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక రేపు మార్నింగ్ కంటిన్యూషన్ వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నాను స్వీట్ భాష. బై బై, అందరికీ మళ్ళీ కలుద్దాం.